స్టార్ట్ చేయబోతున్నారు.
ఇదే ఫైనల్స్.
అమ్మా, ఆ బోట్లు రావద్దమ్మా ఇలా, ప్లీజ్ అటువైపు వెళ్ళిపోండి.
బోట్స్ పక్కకు జరగండి సార్. గర్ల్స్ కి ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేయడానికి కలెక్టర్ గారికి ఫ్లాగ్ ఇవ్వండి సార్ ఒక్కసారి.
సార్, ఫ్లాగ్ ఎక్కడుందో ఒక్కసారి కలెక్టర్ గారికి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Girls 7 members, girls 7 members.
Timer చూసుకోండి అందరూ. ఓన్లీ క్లాప్స్ తప్ప ఎవరు మాట్లాడొద్దు. ఎంపైర్లు అలాగే యానే సేఫ్టీ వాళ్ళు బోర్డుతో రెడీగా ఉండండి, చూసుకోండి.
బాబు స్విమ్మర్స్, సేఫ్ గార్డ్స్ ఇద్దరిద్దరిని చూస్తూ ఉండండి మీరు.
పురుషులకు పోటీగా మహిళలు మేమున్నామంటూ పోటీ పడుతున్న చిన్నారులు వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. మహిళా శక్తిని గుర్తించడమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఈ పోటీలు సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మహిళలను కూడా ప్రోత్సహించాలని 15 సంవత్సరాల లోపున్న చిన్నారులు పోటీ పడుతున్నారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, గట్టిగా.
ఫిషర్మెన్, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి అపాయింట్ అయిన వాళ్ళందరూ ఒకసారి చూసుకోండి. అక్కడ స్విమ్మర్స్ని సేఫ్ గార్డ్ చేసుకోండి, ఎంతమంది వెళ్ళారు అనేది.
ఎంపైర్స్, జడ్జెస్ రెడీగా ఉండండి. ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ టైం చూసుకోండి. ఈత లేనప్పుడు
Come on, come on, come on, come on, come on,
ఒక్కసారి మన కరతాళధ్వనితో ఎంకరేజ్ చేద్దాం, గట్టిగా క్లాప్స్ కొడదాం. oh speed up.
come on, come on, come on, come on, come on,
మగ పిల్లలకు మేము తీసిపోము, అన్నింటా మేము ముందుంటామంటూ చక్కగా ఈదుతున్నారు. సామాన్యమైన విషయం కాదు ఇది. పోటెక్కున్న కాలువ ఇది. ఈ లొల నుంచి 3 పాయలు అయిపోయాయి.
come on, come on, come on, come on, come on, come on,
Safety boat continue, దగ్గరగా రండి. వా జడ్జెస్ యువతల వైపున్న పీఈటీస్ ఎలక్ట్ గా ఉండండి.
come on, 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 fast. Okay,
Wow wow,
Second, third. Okay, third.
లక్ష్యం కళ్ళ ముందుంటే నీరు ఎక్కడికి. వీటన్నింటికన్నా మనం ఎంత చక్కగా ఉన్నాము అంటే మహిళ, మన ఇంటిలో స్త్రీలు చక్కగా ప్రశాంతంగా ఉన్నారంటే కుటుంబం చక్కగా ఉంటుంది. అందుకే మహిళలకు పెద్దపీట వేస్తూ రంగోలీ ముగ్గుల పోటీలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సారథ్యంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అదేవిధంగా మన జిల్లాని అభివృద్ధి పదం వైపుకు వేసుకు వెళ్తూ అటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు ప్రజలకు బేరీజు వేస్తూ మరి నిరంతరం 24x7 కృషి చేస్తున్న కలెక్టర్ రావిరాల గారి యొక్క కృషి అభినందనీయం. మరి కొద్దిసేపట్లో నా ఉద్దేశ ప్రకారం మధ్యాహ్నం
ఎవరు టైంలో వస్తారో వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ డిసైడ్ చేయబడతాయి. ఏ హీట్లో ఆ హీట్లో ఫస్ట్ వచ్చారు సెకండ్ వచ్చారు కాదు. Total timing lowest time.
Flag ఊపిన తర్వాత రామారావు గారు లాంగ్ విజిల్ వేస్తారు. తర్వాత పార్టిసిపెంట్స్ చూడండి, అక్కడ పీఈటీస్ ఉన్నారు, జడ్జెస్. ఒకసారి చేయొద్దండి సార్, అక్కడ జడ్జెస్ ఐదుగురు. ఓకే, అక్కడ పైప్ ఉందట, దాన్ని టచ్ చేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ సిమెంట్ దిమ్మని టచ్ చేయాలి. రెండింటిలో అందరూ సిద్ధమా? ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడితే స్టార్ట్ అండి. క్రీడాకారులు వాళ్ళు ఈత మర్చిపోతున్న నేటి రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సారథ్యంలో కలెక్టర్ గారి యొక్క అమూల్యమైన హస్తాలతో ప్రారంభించిన ఈవెంట్ ఇది. ఒక్కసారి అవతల గట్టు మీద ఉన్న వాళ్ళు కూడా గట్టిగా క్లాప్స్ వేస్తే
Okay, come on, come on, come on, come on, come on.
Hurry up.
Girls, 15 years girls, girls లైన్లో ఉండండి అమ్మా.
సేఫ్టీ బోర్డులో ఇద్దరిని ఎక్కించుకోండి. రామారావు గారు ఒక్క నిమిషం అండి, దయవుంచి చిన్నపిల్లలు కొంచెం వెనక్కి వెళ్ళిపోండి, పెద్దవాళ్ళు కూడా. ఓన్లీ మనం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మాత్రమే ఎదురుకు అవకాశం ఉంటుంది. ఆ బారికేడ్ల మీద పడితే అమ్మ పిల్లలు, చిన్నపిల్లలు అమ్మాయిలు ఉన్నారు అక్కడ, బారికేడ్లను ఆనుకున్నారు, మీరు ఎదురుకు పడిపోయే అవకాశం ఉంది. ప్లీజ్ కోఆపరేట్ చేద్దాం అందరూ.
బోట్లో సేఫ్టీ పర్సన్స్ ఇద్దరు కూడా బోట్లో రెడీగా ఉండాలండి. ఆ బారికేడ్ మీద పడకుండా ప్రేక్షకులు కొద్దిగా దూరం నుంచి చూడాలి.
Below 15 years
ఓ మన police సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం వెనక్కి పంపించండి. మీరు అలా చూస్తూ ఉన్నారు.
సార్, ఒక్కసారి కొంచెం
ఎవరు మన స్టాఫ్ ఎవరు అక్కడ ఆపోజిట్ లో
కొంచెం వెనక్కి జరగాలి. అందరూ వెనక్కి జరగండి. పార్టిసిపెంట్స్ తప్ప మిగిలిన వెనక్కి జరగండి ప్లీజ్.
ఆ బ్యారికేడ్స్ మీద పడిపోతున్నారు వాళ్ళు, పడకుండా వెనక్కుండేటట్టు చూడండి.
పార్టిసిపెంట్ తప్ప మిగిలిన వెనక్కి జరగండి. మా మీరు రెడీగా ఉండాలి, మీరు రెడీగా ఉండాలి.
ఏఎన్ఎస్ పార్టీ క్యూఆర్టీ టీం.
ఎవరు లైఫ్ గార్డ్సా మీరు? మీరు లైఫ్ గార్డ్స్ సార్, రెడీగా ఉండాలి మీరు. ఆ చివరి రెడీగా ఉండాలి మీరు. మా కుర్రని పంపించాను నేను, మీరు దూకట్లేదు ఎవరునే.
సార్ ఈ స్టేజ్ ముందు కూడా దయవుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తప్ప మిగిలిన వాళ్ళు వెనక్కి వచ్చేసేయండి.
మీరు వెనక్కి జరగాలని కొద్దిగా ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరగండి.
తమ్ముడు ఈ మధ్యలోకి వచ్చేయండి, సేఫ్టీ బోట్ ఈ మధ్యలోకి వచ్చేసేయండి, సేఫ్టీ బోట్ ఈ మధ్యలోకి వచ్చేసేయండి, కరెక్ట్గా ఈ మధ్యలో పెట్టండి.
ఏమన్నా ఒకసారి గర్ల్స్ 15 ఇయర్స్ బిలో జరుగుతుందని డైరెక్ట్ ఫైనల్స్ ఎనమండుగురు ఉన్నారు. దానికి టైమర్స్ కింద ఫస్ట్ ప్లేస్ నాగబాబు తెస్తాడు, second place Nagaraju, third place Srikanth, fourth place ఏమో వైఎస్ఆర్, ఫిఫ్త్ ప్లేస్ ఏమో శ్రీనివాస్ గారు. ఏమండి ఇది హీట్స్ కాదు, అమ్మాయిలు పార్టిసిపెంట్స్ అందరూ 15 ఇయర్స్ బిలో అమ్మాయిలు అందరూ గమనించండి. మీరు టైం ఇచ్చాక దూకాక అవతల టచ్ చేసి మళ్ళీ ఇక్కడ టచ్ చేయాలి. దీంట్లో ఫస్ట్ వచ్చే ఫైనల్స్
అమ్మా ఆ బోట్లు రావద్దమ్మా ఇలా, ప్లీజ్ అటువైపు వెళ్ళిపోండి.
బోట్స్ పక్కకు జరగండి సార్. గర్ల్స్ కి ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేయడానికి కలెక్టర్ గారికి ఫ్లాగ్ ఇవ్వండి సార్ ఒక్కసారి.
సార్ ఫ్లాగ్ ఎక్కడుందో ఒక్కసారి కలెక్టర్ గారికి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Girls 7 members, girls 7 members.
Timer చూసుకోండి అందరూ. ఓన్లీ క్లాప్స్ తప్ప ఎవరు మాట్లాడొద్దు. ఎంపైర్లు అలాగే యానే సేఫ్టీ వాళ్ళు బోర్డుతో రెడీగా ఉండండి, చూసుకోండి.
బాబు స్విమ్మర్స్ సేఫ్ గార్డ్స్ ఇద్దరిద్దరిని చూస్తూ ఉండండి మీరు.
పురుషులకు పోటీగా మహిళలు మేమున్నామంటూ పోటీ పడుతున్న చిన్నారులు వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. మహిళా శక్తిని గుర్తించడమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఈ పోటీలు సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మహిళలను కూడా ప్రోత్సహించాలని 15 సంవత్సరాల లోపున్న చిన్నారులు పోటీ పడుతున్నారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, గట్టిగా.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి అపాయింట్ అయిన వాళ్ళందరూ ఒకసారి చూసుకోండి. అక్కడ స్విమ్మర్స్ని సేఫ్ గార్డ్ చేసుకోండి, ఎంతమంది వెళ్ళారు అనేది.
ఎంపైర్స్ జడ్జెస్ రెడీగా ఉండండి. ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ టైం చూసుకోండి. ఈత లేనప్పుడు వెళ్తారు.
Come on, come on, come on, come on, come on,
ఒక్కసారి మన కరతాళంతో ఎంకరేజ్ చేద్దాం, గట్టిగా క్లాప్స్ కొడదాం. oh speed up.
come on, come on, come on, come on, come on,
మగ పిల్లలకు మేము తీసిపోము, అన్నింటా మేము ముందుంటామంటూ చక్కగా ఈదుతున్నారు. సామాన్యమైన విషయం కాదు ఇది. పోటెక్కున్న కాలువ ఇది. ఈ లొల నుంచి 3 పాయలు అయిపోయాయి.
come on, come on, come on, come on, come on, come on.
సేఫ్టీ బోర్డ్ కంటిన్యూ దగ్గరగా రండి. వా జడ్జెస్ యువతల వైపున పీఈటీస్ ఎలక్ట్ గా ఉండండి.
Come on, come on, come on, come on, come on, come on, come on. First, okay. Wow wow. Second, third, okay, third.
లక్ష్యం కళ్ళ ముందుంటే నీరు ఎక్కడికి
సో డెఫినెట్గా, so I think ఈ కమింగ్ 3 డేస్లో it will be very colourful. So play safe. I want all the concern participants సేఫ్గా ప్లే చేసుకోండి. I don't want any incidents to happen and any all the safety features కూడా తీసుకున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. So I would expect all these activities to go in a very good manner. So all the very best for every one of you. Thank you.
ఆత్రేయపురంలోని కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలోని ఈరోజు మనము ఇక్కడ పెడుతున్న పోటీలు సంక్రాంతి పండుగ రోజు సందర్భంగా ఇక్కడ పెడుతున్న పోటీలు మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, మన బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలోని జరగబోతున్న పోటీలు. ఇక్కడికి వచ్చిన ప్రతి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ చేస్తూ, అలాగే మీరందరూ కూడా అందరూ విన్నర్సే, అందరూ కూడా అద్భుతంగా, అందరూ కూడా మంచి కాంపిటీషన్ పెడతారని, అలాగే మీరందరూ కూడా ముందుకెళ్ళేటప్పటికి మరి ప్రైస్ డిస్ట్రిబ్యూషన్లో విన్నర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకున్నా. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా వీళ్ళందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెసేజ్ తీసుకెళ్లాలని చెప్పి, యువతలోని ఒక స్ఫూర్తి తీసుకురావాలని చెప్పి, వాళ్ళు ఎక్కడైనా సరే ఒక ఆలోచన, రేపు యువతని మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి అనేక కార్యక్రమాలు మనం పెట్టాలి. అలాగే ఒక సంక్రాంతి రోజున వీళ్ళందరినీ కూడా వీళ్ళలోని ఒక స్ఫూర్తి నింపుతూ వాళ్ళ కాంపిటీషన్స్లోని ఇంకా మెరుగైన స్థాయికి ఎదిగేలాగా వీరికి ఇలాంటి గేమ్స్ని ఏర్పాటు చేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటున్నాను. అలాగే ఈ 2 రోజులు ఈ పోటీలు కూడా అద్భుతంగా జరగాలి, ఇక్కడ ఉన్న వారికి ఎటువంటి ఏ ఇబ్బంది కూడా రాకూడదని కోరుకుంటున్నాను. కానీ నాకు ఒక పూర్తి నమ్మకం, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా కూడా ఈ ఆత్రేయపురం మండలంలోని ఏ కార్యక్రమంలో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది రాదు. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా ఏ ఒక్కరికి కూడా ఎటువంటి ఎటువంటి ఇబ్బంది కూడా రాదని పూర్తి నమ్మకం ఉందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొకసారి కూడా ఇక్కడ ఇది ఏర్పాటు చేసిన మేనేజ్మెంట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రేపు 2 రోజుల్లోని కాంపిటీషన్ విన్నర్స్కి కూడా అప్పుడు వస్తాను. ఎందుకంటే ఇప్పుడు మేము ఒక ఢిల్లీలోని మీటింగ్ ఉండడం వల్ల మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. సో రేపు 13వ తారీఖున వచ్చినప్పుడు విన్నర్స్ ఆ సమయంలో నుండి ఎమ్మెల్యే గారితో పాటు మేము కూడా పార్టిసిపేట్ చేసి మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు, దాంతోపాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫైనల్స్
అమ్మా ఆ బోట్లు రావద్దమ్మా, ఇలా ప్లీజ్ అటువైపు వెళ్ళిపోండి.
Sir బోట్స్ పక్కకు జరగండి సార్. గర్ల్స్ కి ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేయడానికి కలెక్టర్ గారికి ఫ్లాగ్ ఇవ్వండి సార్ ఒక్కసారి.
సార్ ఫ్లాగ్ ఎక్కడుందో ఒక్కసారి కలెక్టర్ గారికి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Girls 7 members, girls 7 members.
Timer చూసుకోండి అందరూ. ఓన్లీ క్లాప్స్ తప్ప ఎవరు మాట్లాడొద్దు. ఎంపైర్లు అలాగే యానే సేఫ్టీ వాళ్ళు బోర్డుతో రెడీగా ఉండండి, చూసుకోండి.
బాబు స్విమ్మర్స్, సేఫ్ గార్డ్స్ ఇద్దరిద్దరిని చూస్తూ ఉండండి మీరు.
పురుషులకు పోటీగా మహిళలు మేమున్నామంటూ పోటీ పడుతున్న చిన్నారులు వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. మహిళా శక్తిని గుర్తించడమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఈ పోటీలు సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మహిళలను కూడా ప్రోత్సహించాలని 15 సంవత్సరాల లోపున్న చిన్నారులు పోటీ పడుతున్నారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, గట్టిగా.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి అపాయింట్ అయిన వాళ్ళందరూ ఒకసారి చూసుకోండి. అక్కడ స్విమ్మర్స్ని సేఫ్ గార్డ్ చేసుకోండి, ఎంతమంది వెళ్ళారనేది.
ఎంపైర్స్ జడ్జెస్ రెడీగా ఉండండి. ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ టైం చూసుకోండి. లేనప్పుడు వెళ్తారు.
Come on, come on, come on, come on, come on,
ఒక్కసారి మన కరతాళంతో ఎంకరేజ్ చేద్దాం, గట్టిగా క్లాప్స్ కొడదాం. oh speed up.
come on, come on, come on, come on, come on,
మగ పిల్లలకు మేము తీసిపోము, అన్నింటా మేము ముందుంటామంటూ చక్కగా ఈదుతున్నారు. సామాన్యమైన విషయం కాదు ఇది. పోటెక్కున్న కాలువ ఇది. ఈ లొల నుంచి 3 పాయలు అయిపోయాయి.
come on, come on, come on, come on, come on, come on.
Safety board continue, దగ్గరగా రండి. వా జడ్జెస్ యువతల వైపున్న పీఈటీస్ ఎలక్ట్ గా ఉండండి.
Come on, come on, come on, come on, come on, come on, come on. First, okay. Wow, wow. Second, third, okay, third.
లక్ష్యం కళ్ళ ముందుంటే నీరు ఎక్కడ